Hi friends, welcome to our channel Tanvitechs. Friends, ఈరోజు మన ఛానల్లో మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆధార్ కార్డు వచ్చి మనకి దాదాపుగా పది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఇప్పటికే పలుమార్లు ఈ డేట్ అనేది అయితే పొడిగిస్తూ వచ్చింది. ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ కార్డు తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ చేయని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ అప్డేట్స్ అనేది అయితే చేసుకోవాలి. అంటే బయోమెట్రిక్ అప్డేట్స్ కానివ్వండి, ఫింగర్ ప్రింట్స్ చేయడం కానివ్వండి, అలాగే మార్చుకోవడం, ఫొటోస్ అనేది అప్డేట్ చేసుకోవడం. ఎందుకంటే ఓల్డ్ ఫొటోస్కి అప్పుడు దిగినప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అనేది అయితే వచ్చి ఉంటాయి కాబట్టి సో కంపల్సరీ అప్డేట్స్ అనేది అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రక్రియ అనేది చూసుకున్నట్లయితే మీరు ఆన్లైన్లోనే మీరే డాక్యుమెంట్లు అనేది అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. మనకి సెప్టెంబర్ పద్నాలుగు వరకు ఇది ఉచితంగా అనేది అయితే లభిస్తుంది. సో ఈ డేట్ని ఇప్పటి వరకు పొడిగించుకుంటూ వచ్చారు. ఇప్పుడు సెప్టెంబర్ ఫోర్టీన్త్ వరకు లాస్ట్ డేట్ అనేది అయితే ప్రకటించడం జరిగింది. సో సెప్టెంబర్ ఫోర్టీన్త్ వరకు మీరు ఫోర్టీన్త్ లోపు మీరు మీ డాక్యుమెంట్స్ అనేది అయితే అప్డేట్ చేసుకుని మీ ఆధార్ కార్డును కూడా అప్డేట్ చేసుకోండి. ఒకవేళ బయోమెట్రిక్ అప్డేట్ లేకపోతే అది కూడా మీ సేవకి వెళ్ళి అలా అప్డేట్ చేసుకోండి అనమాట. సో ఆన్లైన్లో మీరు చేసుకున్నట్లయితే ఉచితంగా ఉంటుంది. మీ సేవలో ఆధార్ సెంటర్లో చేసుకున్నట్లయితే కొంచెం అమౌంట్ అనేది అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. Thank you friends, thank you for watching.